ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీతో హీరోయిన్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు రాజ్పుట్ పాయల్. ఆ తర్వాత ఎన్నో మూవీస్లో నటించిన రాజ్పుట్ పాయల్కి అనుకున్నంత గుర్తింపు రాలేదు. అయితే రీసెంట్గా ఆమె నటించిన మంగళవారం సినిమా ఆమెకి మంచి మంచి సక్సెస్తో పాటు పేరు కూడా తెచ్చిందని చెప్పాలి. ప్రస్తుతం ఆమె వరుస మూవీస్తో బిజీ బిజీగా ఉన్నారనే చెప్పాలి. త్వరలోనే ఆమె నటించిన వయ్యారి మూవీతో మనల్ని పలకరించబోతున్నారు. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే రాజ్పుట్ పాయల్ తనని టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి బ్యాన్ చేస్తాను అంటూ కొందరు బెదిరిస్తున్నారు అంటూ ఒక పోస్ట్ ద్వారా తెలియజేశారు. వివరాల్లోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై సమయంలో రాజ్పుట్ పాయల్ ఒక మూవీలో నటించినట్టుగా తెలుస్తోంది. అయితే ఆ మూవీ ఆ సమయంలో కొన్ని కారణాల చేత రిలీజ్ కాలేదట. ప్రస్తుతం రాజ్పుట్ పాయల్ సక్సెస్తో ఆమె పేరిట ఈ మూవీని రిలీజ్ చేయాలనుకుంటున్నారంట ఆ మూవీ టీం. దీనికోసం ఆ మూవీ టీం రాజ్పుట్ పాయల్ని ప్రమోషన్స్లో పాల్గొనాలి అంటూ ఆమెను అప్రోచ్ అయినట్టుగా తెలుస్తోంది. అయితే ఆ మూవీలో నటించినందుకు రాజ్పుట్ పాయల్కి తన రెమ్యూనరేషన్ ఇంకా పూర్తిగా ముట్టలేదట. ఆ డ్యూ కంప్లీట్ చేస్తే తను పాల్గొంటాను అంటూ రాజ్పుట్ పాయల్ టీం వారికి తెలియజేసినట్టు తెలుస్తోంది. దీంతో కోపం తెచ్చుకున్న మూవీ టీం ఆమెను అసభ్యకరంగా మాట్లాడడంతో పాటు టాలీవుడ్ ఇండస్ట్రీ నుండి బ్యాన్ చేస్తామంటూ బెదిరిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో తన సోషల్ మీడియా వేదికగా తన బాధను వెల్లబుచ్చిన రాజ్పుట్ పాయల్ తన కంపెన్సేషన్ పే చేస్తేనే మూవీ రిలీజ్కి తన పేరు యూస్ చేసుకోవడానికి ఒప్పుకుంటానని, లేకపోతే లీగల్ యాక్షన్ తీసుకుంటానంటూ గట్టిగానే సమాధానమిచ్చారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.